హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి జ్యూస్ అండి, మ్యాంగో జ్యూసు. ఇప్పుడు ఈ సమ్మర్లో మనకి ఏదైనా చల్లగా కూల్గా తాగాలి, తినాలి అనిపిస్తుంది కదా, ఇలా మ్యాంగో జ్యూస్ చేసుకోండి. చల్లగా కడుపు నిండా తాగేయచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తాగేది మ్యాంగో జ్యూసు. మ్యాంగో జ్యూస్ని ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇప్పుడు ఒక మ్యాంగో కోసుకున్న, ఒక అరటిపండు, కొన్ని దానిమ్మ గింజలు, కొన్ని గ్రేప్స్ వేసి దాంట్లో తగినంత చక్కెర వేసుకోండి. చక్కెర మీ ఇష్టం, నేనైతే ఒక హాఫ్ కప్ వేసుకున్నా. అట్లనే 2 ఇలాచీలు, 2-3 ఐస్ క్యూబ్లు వేసుకొని కొన్ని పాలు పోసుకోవాలి. నేను ఒక కప్పు దాకా పాలు పోసుకున్నా. అవి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు మనం కాసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా అవుతాయి. అట్లా నేను చిన్న కుండలో పెట్టేసిన. చల్లటి పాలు పోసుకోండి, మనకు జ్యూస్ అన్నది క్రీమీగా చాలా బాగా వస్తుంది. చూడండి, అట్లా జ్యూస్ పట్టుకున్నాక దాన్ని అడపోసుకోండి స్ట్రైనర్ తోటి. ఎందుకంటే మనం అందులో దానిమ్మ గింజలు వేసినాం, 2 ఇలాచీలు వేసినాం కదా, కొంచెం పొట్టు అన్నది ఉంటుంది వీటిది. అందు గురించి మనం వీటిని జ్యూస్ని కొంచెం అడగట్టుకుంటే బాగుంటుంది. నేనైతే అడగడతాను స్ట్రైనర్ తోటి. చూడండి, మనకు అట్లా పిప్పి అన్నది వెళ్తుంది. ఇప్పుడు దాన్ని బౌల్లో అడపోసుకున్నాక దాన్ని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, జ్యూస్ మనకు ఒక కప్పు పాలు అన్నది నాకు కరెక్ట్గా సరిపోయింది. కప్పు అంటే కొంచెం పెద్ద సైజుది, హాఫ్ లీటర్ కొద్దిగా తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న కుండలో ఒక 4-5 ఐస్ క్యూబ్లు వేసుకోవాలి. వేసుకొని ఈ జ్యూస్ అంతా అందులో పోసుకోవాలి. అంటే మనం ఇంకా కొద్దిగా కూల్గా తాగాలనుకుంటే మనం అట్లా కుండలో పోసేసుకొని దాన్ని మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొన్ని మ్యాంగో ముక్కలు వేసుకోండి. అట్లనే కొన్ని డ్రై ఫ్రూట్స్ కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక దాన్ని ఒక అరగంట అన్న గంట అన్న ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చల్లగా కూల్గా చాలా బాగుంటుంది. చూడండి, నేను ఒక అరగంట తర్వాత తీసి చూస్తున్నా, నాకు కూల్గా అయింది. తీసి సర్వింగ్ చేసుకోండి అండి. టేస్టీ అయిన మ్యాంగో జ్యూస్ రెడీ.